Welcome to Politent Media. ఈరోజు మన గెస్ట్ను ఇంట్రడక్షన్ చేసే ముందు రెండు విషయాలు చెప్పాలి. ఆవేశం ఎక్కువ, ఆవేశం వల్ల కొంత వివాదాలకు వెళ్ళారు. కానీ అదే ఆవేశం పదవులు కూడా తెచ్చింది. ఏకంగా ముఖ్యమంత్రి పదవులు కావాలంటే ఆయనను చూసి నేర్చుకోండి అని చెప్పారు. ఆయనే మన guest Congress M L C Addanki Dayakar. Welcome to Politent Media. So ఆవేశం ఏమైనా తగ్గిందా? పదవులు వచ్చినాక ఇంకా ఆవేశం అట్లనే ఉందా?
యా నరసన్న, ఎట్లుంటుంది, సందర్భాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆవేశం కంటే ఆలోచనతో ఎక్కువ పనిచేయాల్సి వస్తుంది. మీరు అన్నట్టుగా sometimes good, sometimes bad. అంటే ఆవేశం అనర్థము, అప్పుడప్పుడు లాభం కూడా. సో ఈ సుదీర్ఘ కాలంలో జరిగిన ఈ ప్రయాణంలో ఆవేశం ఒకంత మేలే చేసిందని చెప్పాలి. ఎందుకంటే దయాకర్ డిఫరెంట్ దాన్ అదర్స్ కదా ఎట్లయినా. సో ఇప్పుడు Revanth Reddy గారు ఎట్లా తన అగ్రెషన్తో ఒక చొచ్చుకొని జనాల్లోకి పోగలిగిండు, దయాకర్ కూడా అట్లా తన వాయిస్తో పోగలిగిండు. అప్పుడప్పుడు అక్కడక్కడ సెన్సార్ల దగ్గర కొంచెం ఆగిండు.
ఆగింది, దానివల్ల కొంత ఇబ్బందులు కూడా అయినాయి.
మరక మంచికే, అంటే మనం కూడా నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది కదా.
అదే అదే
సో ఎన్నో రెండు మూడు సందర్భాలు మీకు కూడా తెలుసు, జేఏసీలో ఉన్నప్పుడు ఏమేమి జరిగినాయి, కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఏమేమి జరిగినాయి.
అవును.
ఏం జరిగినా ప్రజల కోసమే కదా, ఎదుర్కోవచ్చు.
ఇక స్ట్రేట్ ఫార్వర్డ్గా ఒకటే వద్దాం. కాంగ్రెస్ పాలన ఎట్లుంది
కొంచెం పేదరికంతో ఉన్నట్టు కనబడుతున్నది. వాస్తవానికి అది అధిగమించడానికి ఈ ఆర్థిక సంవత్సరం చాలు. ఈ ఆర్థిక సంవత్సరం తర్వాత మనం సెల్ఫ్ సస్టైనబుల్ కావచ్చు. అంటే తెచ్చిన అప్పులకు వడ్డీలు, ఉన్న పథకాలకు డబ్బులు ఇవి కావాల్సి ఉన్నాయి. సో వీటి విషయంలో కొంత తడబడుతున్నట్టు కనిపిస్తున్నా దేంట్లో తగ్గట్లేదు ప్రభుత్వం. సో మరీ విలాసాలు జల్సాల మాదిరిగా గత ప్రభుత్వం మాదిరిగా చేయడానికి హ్యాండ్ లేదు. సో అదే Revanth Reddy గారు చెప్పింది కూడా అదే ముఖ్యమంత్రిగా.
అంటే అప్పులు ఎవరిస్తలేడు, మనం చూస్తే భయపడుతున్నాడని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పడం కొంత నెగిటివ్ కదా.
ఇప్పుడు మనకు ఇల్లుంటే ఇల్లు తనఖా పెట్టి, బంగారం ఉంటే బంగారం తనఖా పెట్టి, భూమి ఉంటే భూమి తనఖా పెట్టి, ఇంకా ఏది ఉంటే అది తనఖా పెట్టినాక ఇంకా కొత్త అప్పు ఏమంటే దేని మీద ఇవ్వాలని అంటారు. అదే ఆయన అన్నది. మనోళ్ళకి అర్థమైంది, కేసీఆర్ కే కేసీఆర్ స్పందించలేదు, కానీ కేటీఆర్కి వీళ్ళకి అర్థమైంది వేరే లెక్క. డబ్బులు లేవని ఎట్లా చెప్తాడా, గట్టిట్లా చెప్తారు, ఏ ముఖ్యమంత్రి అయినా చెప్పొచ్చా అని అంటే, మరి లేనిది లేనప్పుడు చెప్పకుండా మీ లెక్క అబద్ధాలు చెప్పమంటే ఆయన వల్ల కాదు, అది ఆయన వీక్నెస్ అది. కాబట్టి అదే బలం కూడా. నిజాలు చెప్పడం ఎప్పుడు కూడా తప్పు కాదు. నిజాలు సందర్భోచితంగా రాజకీయాల్లో మీరు అంటారు కదా, ఎత్తుగడలతో ఉండాలి, ప్రజలకు తెలియకుండా మనం ఈ చేతికి చెప్పేది ఈ చేతికి చేసేది ఈ చేతికి తెలియదు అన్నట్టుగా అట్లా ఉండదు. డెఫినెట్గా ఉన్న పరిస్థితులు చాలా క్లిష్టంగా ఉన్నాయి, దాన్ని అధిగమించడానికి సమస్య అయితే కాదు.
ప్రజల మద్దతు బాగా వచ్చింది, కానీ ఈ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎక్కడో తగ్గినట్టు కనిపించట్లేదా?
తగ్గినట్టు చేస్తున్నారు, తగ్గట్లే. ఇప్పుడు సన్న బియ్యం అనేది ఎవర్ ఇన్ ఇండియా కదా. ఇండియాలో ఎప్పుడు నాకు తెలిసి ప్రభుత్వాలు బియ్యం ఇవ్వవు. ఫస్ట్ అవి ఇండియాలో పీడిఎస్ సిస్టంలో పెట్టింది కాంగ్రెస్ పార్టీ. దాన్ని రెండు రూపాయల వరకు తెచ్చింది ఎన్టీఆర్ గారు. దాన్ని ఒక రూపాయకు అంటే తొంభై తొమ్మిది పైసలు ఒక రూపాయకు తెచ్చింది కిరణ్ కుమార్ రెడ్డి గారు.
ఇప్పుడు సన్న బియ్యాన్ని కూడా ఇచ్చింది Revanth Reddy గారు. ఇది చరిత్ర. ప్రపంచంలో ఎక్కడ కూడా ప్రభుత్వాలు ఒకవేళ డొనేషన్స్తో ఉంటాయి కానీ ప్రభుత్వమే నేరుగా ప పేదలకు పంచే దాంట్లో దేశంలో ఎలాంటి బియ్యం ఉన్నత వర్గాలు తింటారో పేదోని కూడా అదే ఇస్తున్నాం. ఇది ఒక రకమైన ఒక సామాజిక మార్పుకు సంబంధించిన అంశం. అది ఎవరు గమనిస్తలేరు. దానికోసం మనం ఏం చేసినామనే నేపథ్యం కూడా చూడాలి కదా. సన్న బియ్యం వేసిన వాళ్ళకి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి మరీ పండించి పండించిన పంటలో నుంచి వచ్చిన బియ్యాన్ని అందరం సమానంగా తినేటట్టు చేయడం ఒక విప్లవాత్మకమైన మార్పు. నాకు తెలిసి వాళ్ళు కూడా చేయమనండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వాలు చాలా దగ్గర ఉన్నాయి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, బీజేపీ పాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఇక్కడ ఉండి మేము సన్న బియ్యం ఇస్తున్నామని చెప్పుకుంటున్నారు కదా, అది మీరు పాలించే రాష్ట్రాల్లో కూడా ఇస్తే మంచిది కదా. కాబట్టి అలాంటివి చాలా పెనిట్రేట్ అవుతున్నాయి. ఇప్పుడు మీరు క్రియేట్ చేస్తున్న వార్తలు మీరు దాని మీద చర్చలు ఉంటాయి, వాటి మీద చేసుకొని నెగిటివ్ క్రియేటివిటీ వాళ్ళు చేయడం వల్ల అది వచ్చింది తప్పితే ప్రజల్లో ఇప్పుడు ఏండ్ల తరబడి ఎదురు చూసిన వర్గీకరణకు సంబంధించిన సమస్య పరిష్కారం చేసి ఇప్పుడు బీసీలకు ఈ రాష్ట్రమే మోడల్గా ఉంది దేశంలో మొత్తం కూడా. ఇప్పుడు కుల జనగణన జరుగుతుందంటే తెలంగాణ వాళ్ళనే. కాబట్టి ఇలాంటివి వాళ్ళకి కనబడవు, ఎందుకంటే ఏదో లేని అంశాన్ని తెర మీదకి తెస్తుంది. కాబట్టి క్రియేట్ చే సృష్టించిందా వాస్తవమా అంటే వాస్తవం కాదు, సృష్టి. కాబట్టి దాని గురించి జాగ్రత్తలు తీసుకోవాలంతే.
అవునన్నా కాదన్నా సోషల్ మీడియా ఇంపాక్ట్ ఉంది. సోషల్ మీడియా ఎందుకంటే కామన్ పబ్లిక్కి ఇప్పుడు చేతిలో సోషల్ మీడియా ఉంది. సోషల్ మీడియా విషయంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వెనుకబడ్డది అనుకోవచ్చా?
అసలు మీడియానే కాంగ్రెస్ పార్టీకి ఉండదు. సో సోషల్ మీడియా అనేది ఒక రెవల్యూషన్. అఫ్ కోర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఇంకో రకంగా ఇప్పుడు వచ్చింది. చేసింది చెప్పుకోవడంలో కాంగ్రెస్ తడబడుతుంది అనేది మీలాంటి మిత్రుల యొక్క సూచనలు ఉన్నాయి. చేసింది చెప్పుకోవడానికి కాదు, తప్పు చెప్పిన అవతలి వాళ్ళు తప్పు చెప్పిన దాన్ని తిప్పికొట్టడం కూడా ఇప్పుడు మేము చేయాల్సిన సందర్భం వచ్చింది. సో ఫోర్త్ ఎస్టేట్లో ఒకప్పుడు పత్రికలు ఉంటే, మొన్నటి దానికి టీవీలు వస్తే, ఇప్పుడు చేతిలోనే విప్లవం సోషల్ మీడియా వచ్చింది. సో దీన్ని ప్రజలకు వాస్తవాలను చేకూర్చడంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఒక అంచనాతో ఉంది. ఐఎన్సీ లాంటి వాటిని పెట్టింది. ఇక్కడ కూడా మేము కూడా పెట్టడంతో పాటు మీలాంటి వాళ్ళకి ఇన్పుట్స్ ఇవ్వడం కూడా చాలా బలమైన వ్యక్తులతో నిజాయితీతో కూడిన వార్తనిచ్చే ప్రయత్నం చేస్తుంది పార్టీ కూడా.
ఇంకొంచెం అగ్రెసివ్గా ఉండాల్సిన అవసరం ఉందా లేదా?
అగ్రెసివ్ అనేది కాంగ్రెస్లో కొంతమందే ఉండగలుగుతారు, అందరూ కష్టం. వాళ్ళు ఉన్న నలుగురిలో బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నారు, ఈ బీజేపీ వాళ్ళ దాంట్లో ఇక వాళ్ళు కోసుడే కదా, వాళ్ళది ఎప్పుడు కూడా కోతలు కోసుడు కాబట్టి మీకు బ్రేకింగ్లు వాళ్ళకంటే ఎక్కువ రావు. ఇప్పుడు బండి సంజయ్ గారు అయినా, కిషన్ రెడ్డి కూడా లెక్కలకు వచ్చిండు, ఎప్పుడు మాట్లాడని ఈటల కూడా తన సహజత్వానికి భిన్నంగా స్పందిస్తున్న తీరు. ఇటువైపు కేసీఆర్ ఎట్లనో కేటీఆర్, హరీష్ రావు, కవిత అట్లనే ఆయన పరిస్థితున్నారు. కాబట్టి మా దాంట్లో ఇప్పుడు Revanth Reddy గారు వచ్చిన తర్వాతనే ఈ టిట్ ఫర్ టాట్ డైలాగ్స్ ఉండే. ఇంతకుముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు వారు ఏమైనా సహజమైన Sober press meets, sober meetings అట్లా ఉంటుండే. సోబర్ మీన్స్ పోటీగా కేసీఆర్కు ధీటుగా ఇవ్వగల పరిస్థితి Revanth Reddy గారికి వచ్చింది. అట్లా మా తన తర్వాత మా లాంటి వాళ్ళం ఒక ముగ్గురు నలుగురమే ఉంటాం. సో ధీటుగా అగ్రెసివ్గా ఇవ్వాల్సిన అవసరం ఉంది. రెండవది, వాస్తవాలను ప్రజలకు చెప్పడంలో మేము అగ్రెసివ్గా ఉండాల్సిన, అగ్రెసివ్గా అంటే చాలా వేగంగా ప్రజలకు చేర చేరే ప్రక్రియ చేయాలి.
ఏదన్నా విమర్శలు వచ్చినా ఆరోపణలు వచ్చినా సీఎం Revanth Reddy స్పందిస్తున్నారు, కానీ మంత్రులు చాలామంది తమకేమీ పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారని ఒక వాదన బలంగా ఉంది.
ఒకటేంటంటే సీఎం గారిది నేచర్ ఏంటంటే తను చెప్పితే గరిబ చాలా లోతుగా ఉంటుంది కాబట్టి చాలా అంశాలు తను స్పందిస్తాడు. ఇతర మంత్రులు కానీ మాలాంటి వాళ్ళని స్పందించిన రీచ్ అనేది కొంచెం డల్గా లేకపోతే లేకపోతే తక్కువగా ఉన్నట్టుగా ఉంటుంది. ఆయన ఇంటెన్సిటీ చాలా, వేవ్ లెంత్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి వారు చెప్పింది ఎక్కువ వినబడుతుంది. కాబట్టి తనే కొన్ని అంశాలకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నంలో ఆయన ఒక్కడే మాట్లాడుతున్నాడు అనేది వస్తుంది. అందరూ విప్ల నుంచి చీఫ్ అందరు కూడా చాలా సీరియస్గానే ఇప్పుడు పార్టీలో కూడా చాలామంది యువకులు తయారైనారు, మంచి ఒక వాయిస్ ఇచ్చే వాళ్ళు వచ్చిండ్రు. కొంచెం రిస్క్ తనకు తగ్గించాల్సిన ప్రయత్నం చేస్తుంది పార్టీ, మేము మాలాంటి వాళ్ళం కూడా చేస్తున్నాం. కానీ కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ మాత్రం తనే స్పందిస్తాడు కాబట్టి మీకు ఎక్కువ తనొక్కడే మాట్లాడుతున్నట్టు ఉంటుంది. కానీ తను బాధ్యుడు కూడా కాబట్టి ఎక్కువ రెస్పాండ్ అవుతాడు బాగా. అంటే కొన్ని అంశాలు లోతుగా విశ్లేషించగల ఏమంటారు ఆ సత్తా కూడా ఉంది, ఆ లోతు విశ్లేషణ కూడా తను చెప్పినట్టుగా కొంత చెప్పలేని పరిస్థితి ఉంటుంది. అది కమ్యూనికేషన్ స్కిల్స్లో తను చాలా ఫాస్ట్గా ఉంటాడు కాబట్టి మీకు అట్లా అనిపించింది.
Revanth Reddy కాంగ్రెస్ పార్టీ కాకుండా ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించిన నాయకుడిగా వ్యవహరిస్తున్నారనే వాదన కూడా బాగా వినిపిస్తుంది చాలా సందర్భాల్లో.
ఇప్పుడు రోమ్కు పోయినప్పుడు రోమన్ లాగానే ఉండాలన్నట్టుగా ప్రాంతీయ పార్టీ ఇక్కడ పోటీ ఉన్నప్పుడు ప్రాంతీయ పార్టీ లాగానే స్పందిస్తున్నాడు. కానీ జాతీయ పార్టీ కూడా పోటీ అవుతుంది కదా. ఇలా మోదీ ఈ రాష్ట్రం మీద స్పందించాల్సిన పరిస్థితి వచ్చింది కదా. మోదీ గారు ఇప్పుడు ఈ రాష్ట్రంలో తీసుకున్న చట్టాల మీద చర్చ చేసుకోవాల్సి వచ్చింది కదా. ఎలక్షన్స్ ముందు మీరు గమనిస్తే రాజ్యాంగం విషయంలో Revanth Reddy గారు మాట్లాడింది ఒక పెద్ద సెన్సేషన్ దేశంలో. సో అక్కడ బీజేపీతో తలపడేటప్పుడు రాహుల్ గాంధీ గారికి తమ్ముళ్ళు లెక్కనే ఉంటుండు. ప్రాంతీయ పార్టీల దగ్గరికి వచ్చినప్పుడు వాళ్లకు ధీటుగా సమాధానం చెప్పే ఒక వ్యవస్థను ఆయన మెంటల్గా ప్రిపేర్ అయి ఉన్నాడు. కాబట్టి అలా ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ నూతనత్వం రావడం అనేది తను అదేమంటారు అప్గ్రేడ్ అవుతున్న పరిస్థితి కాబట్టి మీకు ప్రా కేసీఆర్తోనో లేకపోతే టీఆర్ఎస్తోనో బీఆర్ఎస్తోనో మాట్లాడేటప్పుడు ప్రాంతీయ పార్టీ నాయకునిగానే ఉంటున్నాడు, లైక్ రాజశేఖర రెడ్డి గారు గతంలో ఉన్నట్టు. అట్ the same time బీజేపీతో తలపడేటప్పుడు జాతీయ నాయకునిగా నేను నా అంచనా నేను చెప్తున్నా, జాతీయ స్థాయిలో ఉన్న టాప్ మోస్ట్ ఒక టెన్ లీడర్స్లో ఒకనిగా ఇప్పుడు గుర్తింపు వచ్చింది. సో దాన్ని మరింత మెరుగుగా చేసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. ముఖ్యమంత్రిగా తనకు అవకాశం ఉంది. సో కాబట్టి ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులను గమనించి కంపేర్ చేసుకోండి. Revanth Reddy గారు టాప్ టెన్లో ఇప్పుడు మనకు వచ్చి ఉన్నాడు. రేపటి రోజున మరింత బలమైన నాయకుడు కూడా అవడానికి అవకాశం ఉంది.
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులే విపక్షాలకు కొన్ని అస్త్రాలు అందజేస్తున్నారు, కొండా సురేఖ లాంటి కామెంట్స్ ఏవి కానీ అవి కొంత ఇబ్బంది అవుతలేవా పార్టీకి?
ఒకటి కొన్ని సందర్భాలేమో కొన్ని సందర్భాలేమో చెప్పాల్సినవి చెప్పినప్పుడు సమస్య అవుతున్నది, కొన్ని సందర్భాలు స్లిప్ అయినప్పుడు సమస్య అవుతున్నది, కొన్ని సందర్భాలు వక్రీకరించడం వక్రీకరించే విధానంలో కూడా మూడు సందర్భాల్లో ఉన్నది. దాంట్లో మీరు అన్నట్టుగా మాకు సోషల్ మీడియా అగ్రెసివ్ కనుక ఉండి ఉంటే మేము దాన్ని తిప్పికొట్టడంలో చాలా ముందు ఉంటుంటుంది. కానీ వాళ్ళు ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ రెండు అధికారితనంతోనే ఉన్నాయి, చాలా అగ్రెసివ్గా ఉన్నాయి. వాళ్ళు ఏది మనం చెప్తే దాన్ని కింద పడేటట్టుగా ఉన్న పరిస్థితి ఉన్నది. ఇప్పుడు కాళేశ్వరం కూలింది అని అంటే కాళేశ్వరం బీ కాంగ్రెస్ వాళ్ళే కూల్చిందని చెప్పే కాడికి వచ్చింది వాళ్ళ అబద్ధాలు. కూలిస్తే బా వంతెన పేలుతుంది కదా అది బాంబు పెడితే, కానీ కుంగిందని చెప్తున్నాడు మనోడు. అంటే ఇంకా మళ్ళీ భూమి లోపల పోయి మేమే పోయి పెట్టిన అంటే వాళ్ళు అబద్ధాలు చెప్పడంలో అంత అగ్రెసివ్గా ఉన్నారు. అది కాంగ్రెస్ పార్టీ చెప్పదు. అదే ఇప్పుడు బీజేపీ ఉందనుకోండి, ఇక వాళ్ళకి అబద్ధాలకు పెద్ద నలాలు. సో వాళ్ళలాగా కాంగ్రెస్ పార్టీ అబద్ధం చేయదు. కానీ సోషల్ మీడియాని అబద్ధం చేస్తుండ్రు, అది తప్పు. Social media it depicts the real situation. Mainstream media కంటే సోషల్ మీడియా వాస్తవాలను మరింత ఎక్కువగా జనాల్లోకి తీసుకుపోగలదు. వీళ్ళు చేస్తున్న ప్రాపగండాతో సోషల్ మీడియా క్రెడిబిలిటీ తగ్గుతున్నది, ఇది సమస్య అవుతున్నది. సో ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది చెప్పిండ్రు, ఈ దాంట్లో వచ్చింది, ఇది వాస్తవమో కాదని క్రాస్ చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి బీజేపీ బీఆర్ఎస్ చేస్తున్నారు. సో ఏది ఏమైనా కొంత దాంట్లో ఆలోచించే అందరం కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది.
కాంగ్రెస్ పార్టీకి శత్రువులు ఎక్కడో ఉండరు, సొంత పార్టీలోనే ఉంటారన్నది వాదన ఇప్పుడు కాదు, మొదటి నుంచి చాలా రోజులు ఉంది. ఇప్పుడు కూడా కొంతమంది ఎమ్మెల్యేలకు మంత్రులకు మధ్య గ్యాప్ అని, కొంతమంది ఎమ్మెల్యేలు బహిరంగానే ప్రభుత్వంలో పనులు జరగట్లేదని కామెంట్స్ చేయడము, ఇది ఎప్పుడు కూడా కొంత ఇబ్బందికరం అనిపేదా మీకు? ఎందుకంటే ఎమ్మెల్యేలే, మీ పార్టీ ఎమ్మెల్యేలే ఒక మంత్రి గురించో లేకపోతే ఒక అధికారి గురించి మాట్లాడినప్పుడు.
ఇప్పుడు వేరే పార్టీలలో ఇది సాధ్యం కాదు, ఈ పార్టీలో అవుతుంది. దాన్ని మనం బ్రేకింగ్లలో చూస్తాం కాబట్టి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో అది కూడా ఒక రకమైన డెమోక్రటిక్ వేనే, అది వేరే పార్టీలలో ఉండదు. ఇప్పుడు కవిత ఒక లెటర్ రాస్తే సెన్సేషన్ అవుతుంది. After twenty years of B R S or T R S చరిత్రలో ఇంతవరకు ఏ నాయకుడైనా డిఫెక్ట్ అయినప్పుడు జరిగేవి ఇవన్నీ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ నరేంద్ర గారు డిఫెక్ట్ అయినప్పుడు, విజయశాంతి డిఫెక్ట్ అయిన అంటే మా పార్టీ బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు, రవీంద్ర నాయక్ గారు బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు, లేదంటే ఈ మధ్య కాల కేశవరావు గారు పెద్ద గేమ్ అగ్రెసివ్గా లేరు.
విజయశాంతి నుంచి అవును అవును.
అంటే ఎవరైతే కోపంగా ఉండి బయటకు వచ్చేటోళ్ళు వాళ్ళ కుటుంబయేతరులు అయినప్పుడు వచ్చింది. కవిత గారు సొంత ఇంటి వ్యక్తి కాబట్టి ఇమ్మీడియట్గా అది అడ్రస్ అయింది. అట్లా కాంగ్రెస్లో నెలకోటి జరుగుతుంటుంది, నెలకు ఇష్యూ అవుతుంటుంది. కాబట్టి మీకు ఎక్కువ కాంగ్రెస్లో కలకలమే కనబడుతుంది తప్పితే బీజేపీలో ఇప్పుడు దుప్పట్ల కొట్టుకుంటారు ముగ్గురు, అది కనబడుతుందా? ఇప్పుడు కిషన్ రెడ్డి ఒకవైపు, ఈటెల ఒకవైపు, బండి సంజయ్ ఒకవైపు, కనిపించని నాలుగో సింహాలు ఒకవైపు, వీళ్ళ మధ్యన చూసుకుంటారు.
రాష్ట్రంలో మూడు పార్టీలు ఉంటే మూడు పార్టీలు ఒక విచిత్రమైన వాదన చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏమో బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటది, బీఆర్ఎస్ ఏమో లేదు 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 కాంగ్రెస్ బీజేపీ ఒకటే అంటే, ఉన్న మూడు పార్టీలు ఒకదానికొకటి అన్నట్టుగా విమర్శలు. ఎట్లా ఎట్లా చూస్తాం దీన్ని మనం?
ఇప్పుడు ఒక మాట అయితే బీఆర్ఎస్ ఎవరితో తలపడ్డది? మాతోనే కదా. మరి బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ అని ఎట్లా అంటది? జాతీయ స్థాయిలో కాంగ్రెసే కదా మోదీ గారిని సీరియస్గా టార్గెట్ చేసి కొట్లాడుతున్నది. బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ ఒకటని ఎట్లా అంటది? అంటే ఈ అబద్ధాలను పేర్చడంలో, మీ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడంలో, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడంలో బీఆర్ఎస్ బీజేపీ ఇలా సక్సెస్ అవుతుంది. కానీ ఇలా తన కూతురే ఒక ప్రశ్న వేసింది, ఎందుకు అంత దగ్గరగా దా బీజేపీతో ప్రేమ ఎందుకు, నన్ను జైల్లో పెట్టిన వాళ్ళ మీద నీకు అంత ప్రేమ ఎందుకు డాడీ?
నేను అక్కడికే వస్తాను, ఎందుకంటే కవితతోనూ మీరు కూడా కొంత ఉద్యమ కాలంలో ఉన్నారు, నేను కూడా చూశాను చాలా సందర్భాల్లో. కవిత లేఖను ఎట్లా చూడాలంటే ఆమె లీక్ చేసిండొచ్చా లేకపోతే కేసీఆర్ దగ్గర నుంచే లీక్ అయింటే ఎట్లా చూస్తారు? ఆ లేఖలో అంశాలు అయితే మనం చర్చించాం, అసలు ఏంటి లేఖ, ఏంటి కథ, ఎట్లా చూస్తాం దీన్ని మనం?
లేఖ విషయంలో స్పష్టత కవిత గారు ఇవ్వాల్సి వస్తుంది. నేను మొదటి నుంచి కూడా మూమెంట్లు ఉన్నప్పటి నుంచి కూడా మీకు తెలుసు, అంటే మీరు కూడా మాతో కలిసి ఉన్నారు కాబట్టి ఒక రకంగా డిస్టెన్సే ఉన్నట్టుగా కనపడింది నాకు. వాళ్ళు అంటే వ్యక్తిగతంగా కాదు, రాజకీయంగా. కూతురు అనే ప్రేమ కంటే రాజకీయంగా చూస్తే, రాజకీయంగా గ్రేట్ టూల్నే కవిత నేసినట్టయితే మనకు, నాకైతే వ్యక్తిగతంగా తెలుసు, నా విషయంలో కూడా తెలుసు. ఎందుకంటే నా కొరకు ఇప్పుడు కవిత గారు టికెట్ ఇస్తే బాగుంటుంది, దయాకర్ నెట్టు పోకుండా చూసుకుంటే బాగుంటుంది అని ప్లాన్ చేసిన దాంట్లో తను ఒకరు, ఎందుకంటే చెప్పొచ్చు అది.
టికెట్ అవునవును
కేటీఆర్ అప్పటి నుంచే చాలా కాషియస్గా ఉన్నాడు. ఎటువైపు నుంచి హరీష్ రావు నుంచి ఎవరు వచ్చినా వాళ్ళను, కవిత నుంచి ఎవరు వచ్చినా వాళ్ళను ఎట్లా రిస్ట్రిక్ట్ చేయాలి, వీలైనంత రిస్ట్రిక్ట్ చేయాలి త్రూ కేసీఆర్. కేసీఆర్ కూడా న్యాచురల్గా ఎట్లుంటుంది, అల్లుడు కంటే బిడ్డ కంటే కొడుకు మీదనే ఎక్కువ ప్రేమ ఉంటుంది. సో ఆ ప్రేమను చూపించడానికి మొన్న వరంగల్లో ఒక షో చేసిండు. హండ్రెడ్ పర్సెంట్ రెజల్యూషన్ ఆయన ఉంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈయన వేసిండు. అక్కడి నుంచి రెజల్యూషన్స్ చేంజ్ అయినాయి. ఇటు హరీష్ రావు వాళ్ళక కాంగ్రెసా బీజేపీ అని, లేదు కొత్త పార్టీ అని, లేకపోతే బావ మరదళ్ళు వేరే పార్టీ కొత్తగా పెడతారా అని, లేకపోతే బావ బామ్మర్దులు కలవడానికి ప్రయత్నం చేసింది కదా కేటీఆర్, చేసినప్పుడు అప్పుడు సోదరి చేసింది. ఇవన్నీ కూడా వాళ్ళ దాంట్లో ఉన్న క్రమంలో తను ఐసోలేట్ అవుతున్నది అనేది ఫీల్ అయినట్టుంది. రాసి మరి టేబుల్ మీద పెట్టుకుందా, టేబుల్ మీద పెట్టుకున్న దాన్ని ఎవరన్నా ఇచ్చిందా? మామూలుగానైతే మనం ఏం చేస్తాం, ప్రింటెడ్ బ్యానర్లోనే లేఖ రాస్తాం.
అవును, హ్యాండ్ రైడర్
రాసుకున్నది ఇవ్వాలనా వద్దా అని ఆపిందా, లేకపోతే ఇస్తే మళ్ళీ ఏమన్నా అయిద్దని చెప్పేసి పెట్టి అమెరికాకు పోయినప్పుడు ఎవరన్నా ఆడ ఉన్న వాటిని చూసిందా, లేకపోతే వాస్తవానికి చేస్తే పోలా అని చెప్పి తానే చేసిందా, లేదు ఇట్లా రాస్తే కేసీఆరే బయట పెట్టిండా, ఇవన్నిటికి కూడా సమాధానాలు బీఆర్ఎస్ నాయకులే చెప్పాలి. కానీ వాస్తవాలు ఉన్నాయి దాంట్లో, బోత్ సైడ్స్, రెండు వైపులా.
అంటే నేను అదే అంటున్నాను. ఎందుకంటే అద్దంకి దయాకర్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ ఉద్యమ కాలంకి వెళ్తే కొంత ఆ కుటుంబంతో, కేసీఆర్ కుటుంబంతో బాగా సన్నిహితుల్లో దయాకర్ కూడా ఒకరు, బాగా సన్నిహితంగా ఉన్నారు ఉద్యమం.
అవును,
అంటే ఆ కుటుంబంలో ఇవి మొదటి నుంచి జరుగుతున్నాయి. ఇప్పుడు ఏంటి ఏం జరగబోతుంది అంటే జస్ట్ ఒకసారి కాంగ్రెస్ అనేది పక్కన పెడితే మీరు చెప్పండి ఎట్లుండబోతుంది ఆ ఫ్యామిలీ?
మేబీ
కేసీఆర్ తర్వాత కేటీఆర్, కేటీఆర్ కాదు హరీష్ పార్టీ పెడతాడా? ఇప్పుడు కే కవిత లేకతో కవిత ఏమైనా సపరేట్గా వెళ్తుందా? ఎట్లా చూస్తాం మనం దీన్ని?
ఇదంతా ఓవరాల్గా వాళ్లకు పార్టీకి వాళ్ళ కుటుంబానికి నష్టమవుతుంది అని చెప్పి కేసీఆర్ కనుక లింకేజ్ చేస్తే పగిలిన అద్దంలాగా అతుకుతారు. పగలకున్న నెర్రలైతే బాసినాయి గతంలో, ఇప్పుడు పలిగినాయి. వాళ్ళ మధ్యన స్పష్టంగా తెలుస్తున్నది. మనమేం సర్కమ్స్టాన్సెస్ ఎవిడెన్సెస్ మనం గమనిస్తే ఒకరికొకరు లింకేజ్ మా మధ్యన ఏదీ లేదు, మేము మా బావ ఒకటని కేటీఆర్ చెప్పినా, లేదు మా అన్న నేను ఒకటే మా డాడీ కొరకు ఏదైనా చేస్తామని చెప్పి కవిత గారు చెప్పినా, అటు హరీష్ రావు గారు చెప్పినా అది జగన్నాటకమే తప్పితే దాన్ని నమ్మడానికి అంటే పొలిటికల్ డ్రామానే చూస్తారు తప్పితే కొత్తగా దాన్ని పట్టించుకోరు అనేది నాకున్న అంచనా. రెండవది, ఐసోలేట్ అయ్యే క్రమంలో ఇండివిజువల్ ఎప్పుడు కూడా తన ఎంటిటీని చూసుకుంటారు. ఇప్పుడు నా అస్తిత్వమే ప్రమాదంలో పడే తీరుకు వస్తే నేను ఈ పార్టీతో ఉండడం అనేది నాకెంత మేరకు, ఇప్పటికిప్పుడు ఆమె పొలిటికల్ డెత్ అయితే డిజైన్ చేసుకోదు కదా. యంగ్గానే ఉన్నప్పుడు ఇప్పటి నుంచి వాళ్ళ అన్న కొరకు త్యాగం చేయాలంటే త్యాగం కూడా లేదు కదా. సెట్ ఏ సైడ్ అన్నట్టు పక్కన పెట్టేటప్పుడు నువ్వు ఉంటే ఉండు లేకపోతే పో అన్నట్టుగా వాటి ఉన్నది. ఇటు ఆయన అది కూడా ఆగమ్య గోచరంగా ఉన్నది. ఎవరిది? హరీష్ రావుది. ఆయనకి ఇప్పుడు ఏంది, బామార్దిని నాయకుడు చేయడానికి ఆయన తగ్గాలి. తగ్గాలంటే యువతల మరి పరిస్థితులు అనుకూలిస్తాయా లేవా? అప్ టు కేసీఆర్ వాళ్ళు వన్గా ఉండగలుగుతారు. వాళ్ళ ఫ్యామిలీలో కేసీఆర్ మాటను దేవదాటే పరిస్థితి అయితే ఉండదు. ఎవరు బయటకు వచ్చి వీళ్ళు ఎంత భీకర పోరాటాలు చేసినా అక్కడ పోయేసరికి తెలుసుగా డాడీ డాడీ మామ మామ అనుకుంటూనే ఉంటారు. ఆఫ్టర్ కేసీఆర్ ఎవరు అనుకున్నప్పుడు సెకండ్ ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని ఎంచుకోవడంలో కేసీఆర్ తడబడుతున్నాడు. ఇప్పుడు ఆయననే ద్వితీయ శ్రేణి నాయకుడిని తయారు చేసుకునేటోడు, ఆయనే డిక్లైన్ చేసేటోడు, అది మొదటి నుంచి. కానీ ఇక్కడ డిక్లైన్ చేయడానికి లేదు, ఆయన తర్వాత ఎవరు అనే దానికి ఇప్పుడు ఆయన ఎంచుకోవాల్సి వస్తున్నది. న్యాచురల్గా కేటీఆర్నే అవుతున్నది. ఇది వాళ్ళిద్దరి మధ్యన ఈక్వల్ లీడర్స్ అయ్యిండ్రు ముగ్గురు కూడా. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అంటే ఇద్దరు. సెకండ్ టైం మనోనికి హరీష్ రావుకు మంత్రి ఇవ్వకుండా ఆపడం వల్ల వెనుకకు నెట్టాలనే ప్రయత్నం చేసినా ఏదేని కారణాల వల్ల మళ్ళీ ఇవ్వాల్సి వచ్చింది. తనను మొదట కూడా ఎంపీగా పెట్టడానికి కూడా కొంచెం తడబాటు ఉండే, పెట్టిన తర్వాత సెకండ్ టైం ఎంపీగా ఓడిపోయింది. అది కూడా ఏదో కుట్ర జరిగిందని చర్చ జరిగింది. తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యేసరికి లేయర్ త్రీలో తను ఉండడం. కానీ కొట్లాడడంలో కవిత గారి స్టైల్ డిఫరెంట్గానే ఉంటుంది, వీళ్ళకంటే భిన్నంగా ఉంటుంది, ఏం తగ్గదు. ఆ తగ్గని తనమే ఇప్పుడు తను అవమానం ఫీల్ అవుతుందా, లేకపోతే ఇక నా అస్తిత్వం ప్రమాదంలో పడుతుంది కాబట్టి నాది నేను తేల్చుకోవాలనే స్థితికి వచ్చిందా అంటే, ఇది పార్టీకి వాళ్ళకి నష్టమే, ఫ్యామిలీకి నష్టమే, పార్టీకి నష్టమే. ఆ క్రమంలో తను సెట్ అయితే సెట్ అవుతుంది, లేకపోతే ఆల్టర్నేట్ అవుతుంది అనేది నాకున్న ప్రాథమిక అంచనా. బట్ ఏదైనా కాంగ్రెస్ పార్టీ అయితే వాళ్ళు ఇట్లా ఉన్నా విడిపోయినా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు శత్రువులు ఉంటారు. ఒకవేళ ఏదేని వాళ్ళ అంతర్గత సమస్యలు ఎదురైనా కాంగ్రెస్కి వచ్చే నష్టం లేదు, లాభం తప్ప.
కేటీఆర్ కామెంట్స్ రోజు చూస్తుంటాం, చాలా సందర్భాలు పడుతున్నాం. నిన్న ఒక కామెంట్ చేశారు, మిస్ వరల్డ్ పోటీకి ఏదో నేను అది చూశాను, పోస్టర్ చూశాను, మే సీఎం ఉన్నాడు, బట్టి ఉన్నాడు, జూపెల్ ఉన్నాడు, దీంట్లో ఎవరు మిస్ మిస్ వరల్డ్ ఇంతకు ఎవరు అని అంటున్నారు.
అంటే మనోన్ని ఎర్రగడ్డ లేదంటే వైజాగ్, ఈ రెండు ఆసుపత్రులు మంచిగానే ఉన్నాయి ఇప్పుడు, చూపించచ్చు. కాబట్టి నేను చాలాసార్లు చూస్తున్నా ఈ మధ్యన. మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, ఏమని, మాది జనతా గ్యారేజ్ అని. జనతా ఇప్పుడు ఇచ్చేటప్పుడు ఆలోచించుకోవాలి. ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీల్లో ఎవరైనా నెంబర్ వన్కి వస్తే వాళ్ళ ఫోటో పెడతారు. మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించిన కార్యక్రమం వివరాలు చెప్పేటప్పుడు ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమానికి ఎవరైతే మంత్రులు ఉంటో వాళ్ళే పెడతారు. తర్వాత నిన్న మొన్న చేసిన స్టేట్మెంట్ కూడా, వీళ్ళు పరిపాలనలో ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళే పేల్చిండ్రట దాన్ని డ్యామ్. నేను అందుకనే అంట, నిన్ను కాదు కేటీఆర్, నీకు ఎవడైతే రాసిస్తుండో వాణ్ణి, వాడేడ ఉంటాడో దొరకాలి, అది చూస్తున్నాం మేము. పోనీ నీ పరువు ఏమైనా నిలబెట్టే అయితే ఓకే. మనోడు నారాయణ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చినట్టుంది, ఏంది అందాల అందాల పోటీల కడమ.
సిపిఐ నారాయణ, అవును అవును. అంటే మీరు రైతాంగాన్ని వదిలిపెట్టి అందగత్తెల ఇంట చుట్టూ తిరుగుతున్నారు అనేది కామెంట్.
ఇప్పుడు ఇప్పుడు సీతక్క ఉంది, సీతక్క తన డిపార్ట్మెంటల్ ఇష్యూస్ ఉన్నప్పుడు తను ఇన్వాల్వ్ కావాలి. కొండ సురేఖ గారు ఉన్నారు, ఆమె దేవాదాయ శాఖ మంత్రి. ఇప్పుడు రామప్ప టెంపుల్ సందర్శినప్పుడు ములుగు కాబట్టి సీతక్క ఉంటుంది, ఆడ టూరిజం కాబట్టి అది మన ఏంది దేవాదాయ శాఖ ఎండోమెంట్ కాబట్టి ఆమె ఉంటుంది.
ఎండోమెంట్స్ వరంగల్ కూడా ఆమె దగ్గర ఉంది.
టూరిజం కూడా జూపల్లి కృష్ణారావు గారు ఉంటారు, ఎందుకంటే total event managed by tourism department కాబట్టి. వీళ్ళు కనపడితే కేటీఆర్ ఒకవైపు అనే, మా పొత్తులో ఉన్న మా నారాయణ కూడా అని. ఇప్పుడు ఆయనకేమో నారాయణ గారికి ఏంటంటే ఈ బ్యూటీ కాంటెస్ట్లు, ఈ బిగ్ బాస్లు, ఈ ఇట్లాంటి ఈవెంట్స్ నచ్చవు, ఆయనకు ఎలర్జీ.
అచ్చో
దాని విషయంలో ఇప్పుడు మన ప్రభుత్వమే అనేది కూడా మర్చిపోయి కామెంట్ చేసిండు. కానీ ఈ డిపార్ట్మెంట్స్ ఇట్లాంటివి పోయేటప్పుడు ఇప్పుడు వీళ్ళకి నేనేమంటా అంటే అది కేటీఆర్గా అయినా నారాయణకైనా లేదంటే బీజేపీ నాయకులకైనా అందెశ్రీ రాసిన పాట జే జే హే తెలంగాణ అనే పాట ప్రపంచం మొత్తం విన్నది.
సరే సరే.
అది తయారు చేసే రోజు అందెశ్రీ గారి ఆప్షన్ కీరవాణి గారు, నేనే మా సినిమా వారు మ్యూజిక్ చేయడం వల్ల నాకున్న పరిచయంతో ముఖ్యమంత్రి గారు దయాకర్ అందెశ్రీ గారు ఆప్షన్ ఆయనే అవుతున్నాడు.
అవును అవును.
ఏ సంతోష్ గారని కేరళ ఉండే, ఇది గ్రీన్ సింఫనీ చేసిన ఆయన, కానీ ఆయనకు నేటివిటీ ఉండదు, నాకు కీరవాణి కావాలని అందెశ్రీ గారు ఆప్షన్ చేస్తే పెట్టినాం. అప్పుడు అందరు విమర్శనే కదా, ఆంధ్రోళ్ళతో ఆయన ఎందుకు పెట్టిండ్రు, అసలు కీరవాణి గారు ఎందుకు, మన తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా నా మీద అలక వహించారు, అది నా చాయిస్గా అనుకున్నారు వాళ్ళు.
అవును అవునవును అవును. ఏం తెలుసు కిరణ్కి? అవును అవును.
కానీ అన్ ఇప్పుడు ఆ పాట నూట తొంభై నాలుగు దేశాలనే కాదు, మొత్తం ఇది లైవ్ ట్రా తొంభై ఒక్క దేశాల పోటీల్లో పాల్గొంటుండ్రు, ప్రతి దేశంలో లైవ్ టెలికాస్ట్ అవుతుంది, నూట తొంభై నాలుగు యుఎన్ దేశాల్లో కూడా ఇది లైవ్ కాన్సర్ట్ ఉంటుంది. సో మన తెలంగాణ అస్తిత్వ పాట, జాతీయ గీతము, మన యాంతం మొత్తం ప్రపంచం వింటున్నది. రామప్పకు national heritage international heritage award వచ్చింది, దాంట్లో పోయినసారి ఇచ్చిండ్రు. కానీ ఈరోజు రామప్ప దగ్గర ఇలా ఎవరైతే వాళ్ళు అంటున్న అంద భామలు అంటారో లేకపోతే బ్యూటీ కంటెస్ట్లు అంటారో వాళ్ళందరూ పోయి రామప్ప దేవాలయం చుట్టూ తిరుగుతుంటే మన సంస్కృతి సాంప్రదాయం వేల్ వేళ్ళ ఏళ్ళ క్రితం కట్టిన ఆ ఆర్కిటెక్ట్ సూపర్ను వాళ్ళు ఈరోజు సంప్రదాయాన్ని బయటికి పెడుతున్నారు. ఇవాళ సెక్రటరేట్ కేసీఆర్ కట్టిందే కదా, కేసీఆర్ కట్టిన సెక్రటరేటు మన భారతదేశానికి ఎరక. ఇప్పుడు వాళ్ళు టీ న్యూస్లో నమస్తే తెలంగాణ రాసుకుంటారు, కేటీ కేటీఆర్ కట్టిన ఆర్కిటెక్చర్ సూపర్ వండర్ను చూసి అందాల భామలు ముగ్ధులయ్యారని.
ఆశ్చర్యపోతున్నారని.
మరి ఎట్లా తెలిసింది అది? ప్రపంచానికి తెలుస్తుంది కదా మన సెక్రటరేట్ అనేది నువ్వు కట్టిందే కాక. ఇటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మన బుద్ధ నుంచి అంబేద్కర్ దాని నుంచి మొదలు పెడితే మన తెలంగాణ తల్లికి అందాల తల్లులంతా కూడా ఇలా నివాళ ఏమంటారు ఆమెను కీర్తించినట్టుగా వాళ్ళ చుట్టూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ వాళ్ళకు కా వశపడక చేస్తున్న కామెంట్స్. ఇప్పుడు దీన్ని బ్యూ వరల్డ్ బ్యూటీ కాంటెస్ట్ అనేది కూడా ఇది షెడ్యూల్డ్.
యుద్ధం వచ్చినా దీన్ని ఎందుకు కొనసాగించి వచ్చిందంటే దీన్ని ఎక్స్టెండ్ చేయలేం. తర్వాత ఆయన యుద్ధం కొనసాగిస్తే అది ఉండునో లేదో తెలియదు, ఎందుకంటే అన్ని సిటీస్కు రెడ్ అలర్ట్ ఉంది.
అవును.
హైదరాబాద్ ఇలా రెడ్ అలర్ట్ ఉన్నప్పుడు డెఫినెట్గా కేంద్రమే ఆపమని చెప్తుంది. అలాంటప్పుడు మనం కొనసాగించడానికి లేదు. కాబట్టి అది కేటీఆర్ మాట్లాడినా, మన నారాయణ గారు మాట్లాడినా, ఇంకెవరు, మన సంధ్యక్క కూడా పోయి అడ్డుకోవడానికి పోయినట్టున్నది.
అవును. అవును. పేరు.
మీరు అడ్డు అడ్డుకునే హక్కు ఉన్నది, ప్రశ్నించే హక్కు ఉన్నది, బట్ బ్యూటీ కాంటెస్ట్ రీతి మారింది. చాలామంది ఏంటంటే అందాల ఆరబోత, అంగాంగ ప్రదర్శన అనేది చరిత్ర.
అవును. అవును. అలా అవును. అవును. అట్లా చరిత్ర. అవును. ఇప్పుడు తెలివితేటలు అన్నీ ఉంటాయి.
కానీ వాళ్ళకు తెలివితేటలతో పాటు సంస్కృతి సాంప్రదాయాల పట్ల, సమాజం పట్ల అవగాహన ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఆడవాళ్ళ ఆత్మగౌరవం పెంచుతున్నది. ఇప్పుడు నేను దాంట్లో ఉన్న నేను అన్నింటిని కూడా చూసిన కదా, నాకు ఒక నోట్ పంపించిండ్రు జూపల్లి గారు, ఏ ఏ బేసిస్ మీద మనం ఇప్పుడు దీన్ని చేస్తున్నాం అనే దాని పక్కన అల్టిమేట్గా అందగత్తె అని చివరికి డిక్లేర్ చేసేటప్పుడు మాత్రమే ఆమె ప్రపంచ అందగత్తెగా ఉన్నప్పుడు కూడా ఆ అందగత్తె మానసిక అందం ఉండాలి, శారీరక అందం ఉండాలి, సమాజం పట్ల ఒక పాజిటివ్ దృక్కోణం ఉండాలి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి వాటిని కేవలం ఆడవాళ్ళని ఏదో ప్రదర్శన ప్రభావం కొరకు చేస్తున్నట్టుగా కాకుండా అది వాళ్ళ ఆత్మగౌరవ అంశం కూడా చూస్తే మంచిది, ఆ కోణం నుంచి చూస్తారని ఆలోచిద్దాం.
అంబేద్కర్ విగ్రహం పట్ల ఎందుకు కోపం ఏమైనా ఉందా? ఎందుకు అంబేద్కర్ విగ్రహాన్ని పట్టించుకోవట్లేదని అద్దంకి దయాకర్ ఏమంటారు దీన్ని? అంత పెద్ద విగ్రహం.
ఇప్పుడు ఈసారి ఓపెన్ చేసినాము.
హ్మ్.
ఈసారి దానికి ఏంటంటే ఒకటి దండ వేయాలి. దండ వేయాలంటే నూట అరవై ఐదు ఫీట్ల హైట్లో ఉన్నది. మీన్స్ దానికి ఏంటి, ఒక లిఫ్ట్ లాంటిదన్నా ఉండాలి, లేకపోతే ఎక్స్టర్నల్ క్రేన్ ఉండాలి.
ఓకేనా.
సో కొంతమంది ఏంటంటే ఎక్కి కాళ్ళ దగ్గర వేస్తున్నారు.
చేస్తున్నా.
తర్వాత క్రౌడ్ బాగానే వస్తున్నారు. నేను ఎందుకంటే నేను చూసిన మొన్న ఇప్పుడు మన ఎవరు మన చిన్నజీయర్ గారు చిన్నజీయర్ గారు సమతాయాత్ర చేయడానికి అంబేద్కర్ గారి విగ్రహం నుంచి మన అక్కడికి పీపుల్స్ ప్లాజా వరకు పాదయాత్ర పెట్టుకున్నాడు ఆయన ఫస్ట్ లెవెల్లో.
హ్మ్. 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 పాదయాత్ర.
అని తర్వాత అంబేద్కర్ విగ్రహం నుంచి అక్కడికి రామానుజం గారి మూర్తి దగ్గరికి చేయాలని ఒక ఆలోచన చేస్తున్నాడు.
హ్మ్. అవును. అవును. అవునవును. సమతామూర్తి దగ్గరికి.
ఆ టైంలో నేను మొత్తం చూసిన అసలు ఏంది అని.
హ్మ్.
అయితే ఏంటంటే ఎక్కువ శాతం దళిత సంఘాలు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా సరే ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం కాడ దండ వేయడం అనేదే ఏమంటాం దాన్ని స్టాండర్డ్గా చూస్తారు, స్టాండర్డ్ సెంటిమెంట్ కూడా.
సెంటిమెంటా? హ్మ్. స్టాండర్డ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో దాన్ని ఆయన డిక్లైన్ చేసిండు కేసీఆర్ గారు. తను ఓపెన్ చేసిన తర్వాత వచ్చిండు ఒకసారి, అటు తర్వాత ప్రభుత్వం పోయింది. దీన్ని దీన్ని చేయాలంటే ప్రోగ్రామ్ వైడ్ రేంజ్లో ఉండాలి. ఇప్పుడు ఈవెంట్ చేయాలంటే కూడా ఇప్పుడు పక్కన మనం ఒక ఇంతకుముందు కార్యక్రమాలు చేసినట్టుగా ఆ ప్రోగ్రామ్ డిజైనింగ్ అనేది చేయాల్సిన అవసరం ఉంటే వచ్చిన సంవత్సరమేమో అప్పటికప్పుడే అయిపోయింది.
హ్మ్. అవును.
సెకండ్ టైం దాన్ని స్టడీ చేసిండ్రు, థర్డ్ టైం దాన్ని ఎట్లా ఈవెంట్ చేయాలనే దాని విషయంలో ఒక స్పష్టత వస్తుంది. డిసెంబర్ సిక్స్త్ కానీ మళ్ళీ ఏప్రిల్ ఫోర్టీన్త్ కానీ నీకు దేశంలో ఎక్కడ కూడా ఎక్కడ జరగనంతగా చేయొచ్చు.
అంబేద్కర్ గారి విషయం పట్ల ప్రభుత్వానికి కానీ, పార్టీకి కానీ, Revanth Reddy గారికి కానీ, ఇంకా పార్టీలో ఉన్న ఎవరికి కానీ డీవియేషన్ ఇప్పుడైతే అసలు నాన్ కాంట్రవర్షియల్. బీజేపీ వాళ్ళే అంబేద్కర్ గారిని ఓన్ చేసుకునే పరిస్థితి. అమిత్ షా లాంటి వాడు ఏదో అప్పుడప్పుడు అక్కడక్కడ ప అంటున్న పరిస్థితి తప్పితే ఎక్కడ కూడా అంబేద్కర్ గారి పట్ల చిన్న చూపుడు, విగ్రహాల పట్ల అసలు ఉండాల్సిన అవసరం ఏంది? నాకు తెలిసి అది ప్రపంచంలోనే అతిపెద్ద అయిన విగ్రహం.
అవును, విగ్రహం.
కాబట్టి నాకున్న అంచనా ఏంటంటే దానికి ప్రోగ్రామ్ డిజైన్ చేయడానికి కూడా చెప్పాల్సిన అవసరం ఉందంటే ఆడ ఒక ఐదారు వేల మందితో కూడా మనం ఒక మీట్ ఏర్పాటు చేసుకోవచ్చు, ముఖ్యులను రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీసుకొచ్చి తీసుకురావచ్చు. బట్ ఆ రోజు వరకైనా మనం పైకి ఎక్కేటట్టుగా పైకి అకేలా క్రేన్ టైప్ ఉండి కింది నుంచి పైకి లేపి అక్కడ మెడకు దండ వేసేటట్టుగా ఉంటే మంచిదని ఆలోచిస్తున్నాం. చూడాలి నెక్స్ట్ టైం నుంచి.
కేసీఆర్ని జైలుకు పంపిస్తారా?
అర్హత ఉంటే పోతాడు, అర్హత
అట్లా ప్రపంచం మొత్తం ఇది ఒక అద్భుతమైన కళాఖండం ఉంటుంది. కే నిన్న కేటీఆర్ సుప్రీంకోర్టు చెప్పింది, సిడబ్ల్యూసి చెప్పింది, వీళ్ళకి మాత్రం కనిపించట్లేదు అంటున్నారు.
అవన్నీ తీసేసిండ్రు వాళ్ళు. నువ్వు వెబ్సైట్లో వెతికితే బీబీసీ వాళ్ళు ఒకటి ఏది లిఫ్టింగ్ the river అనేది ఉంటే అది కనపడట్లేదు, మార్వలెస్ ఏదో వండర్ మార్వలెస్ అనేది పెట్టి డిస్కవరీ ఛానల్ ఏదో వచ్చి అది కనపడట్లేదు. ఇప్పుడు రామప్పను ఇలా ప్రపంచవ్యాప్తంగా ఎందుకు చూపిస్తున్నాం మనం? ఇప్పటికీ తన స్ట్రక్చర్ను కోల్పోలే. మరి మూడు సంవత్సరాలకే ఎందుకు కుంగిందంటే దానికి సమాధానం ఏ ఒకటి రెండు పిల్లలు అంటారు. అసలు ఎవడన్నా ప్రాజెక్ట్ కడితే కుంగుతుంది. నాగార్జున సాగర్ ఇప్పుడు ఇరవై ఆరు గేట్లు ఉన్నాయి. ఇరవై ఆరు గేట్లలో ఏ ఒక్క గేట్ అయినా నీకు కుంగినట్టు కనపడుతుందా? ఇప్పుడు శ్రీశైలం ఉంది, నీకు లీక్ కనపడుతుంది తప్పితే ఇంత నిండుకుండలా ఉన్న శ్రీశైలం అసలు కూలుతుందా అన్నట్టు ఉంటుంది అడిగి పోయినప్పుడు.
అవును.
ఇయర్స్ ఎగో అంటే ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ ఎగో ఉన్న వాటిలలో కుంగుబాటు లేదు. నువ్వు కట్టిన మూడు పిట్టగోడల్లో రెండు పిట్టగోడలు వాడు బొంగవాడి వాడి కుంగిపాయి. ఇక అది ఎట్లా వండర్ అవుతుంది, ఎట్లా దాన్ని ఏమని చెప్పాలి? మా కేసీఆర్ కట్టి